తక్కువ పడుకుంటే ఓవర్ వెయిట్ అవుతారు. ఈ విషయం మీకు తెలుసా? తెలుసుకోవాలంటే ఈ వీడియో మీరు చూడండి. సో నార్మల్గా సఫిషియెంట్గా సెవెన్ టు ఎయిట్ అవర్స్ పడుకుంటే మనకి విజరల్ ఫ్యాట్ అంటే ఈ అబ్డామెన్ చుట్టూ ఉండే ఫ్యాటు, ఇంటర్నల్ ఆర్గన్స్లో ఉండే fat eight to ten percent తగ్గుతుంది. సో నార్మల్గా మన బాడీలో గెర్లిన్ అండ్ లెప్టిన్ అనే హార్మోన్స్ ఉంటాయి. గెర్లిన్ అంటే హంగర్ హార్మోన్ అంటాము, లెప్టిన్ అంటే సటైటీ హార్మోన్ అంటాము. అంటే మనకి తిన్న తర్వాత తృప్తి అనేది ఈ హార్మోన్ వల్ల వస్తుంది. సో సరిగ్గా పడుకోకపోవడం వల్ల ఈ గెర్లిన్ లెవెల్స్ ఎక్కువ అవడము, లెప్టిన్ లెవెల్స్ తక్కువ అవడం వల్ల ఓవర్గా ఈట్ చేయడమే కాకుండా మన బాడీలో అధికంగా కొవ్వు పేరుకుపోతుంది. పూర్ క్వాలిటీ స్లీప్ వల్ల మనకి బేసల్ మెటబాలిజం కూడా తగ్గుతుంది, almost two point five percent తగ్గుతుంది. అండ్ విజరల్ ఫ్యాట్ కూడా అధికమవుతుంది. సో నార్మల్గా మనం వన్ అవర్ పడుకుంటే ఫిఫ్టీ క్యాలరీస్ అనేది బర్న్ అవుతాయి. అదే ఎయిట్ అవర్స్ కంటిన్యూస్గా పడుకుంటే ఫోర్ హండ్రెడ్ క్యాలరీస్ వరకు బర్న్ అవుతాయి. ప్రాపర్గా రెస్ట్ తీసుకుంటే మనకి స్ట్రెస్ హార్మోన్స్ తగ్గుతాయి. అంతేకాకుండా అధికంగా జిమ్ చేయడం వల్ల మనకి మస్కులోస్కెలిటల్ ఇంజురీస్ అవ్వడం కాకుండా మజిల్ రికవరీ అవ్వడానికి టైం ఉండదు. సో అప్పుడప్పుడు light exercises like yoga, meditation, walking లాంటి ఎక్సర్సైజ్ చేయడం వల్ల కూడా మనం సులభంగా బరువు తగ్గొచ్చు. So finally sometimes less achieves more అంటే ఇదే.